అబ్బా ఎప్పుడు తింటప్పుడు పందికొక్కుల కత్తావు. గోదావరి గట్టు పైన కోడి గుడ్డువే.
Kannayya.
అమ్మా.
ఏంటిరా చిన్ను?
అమ్మా ఇయ్యాల నోరు ఊరుతుంది, ఏమన్నా చెయ్యే.
ఏం చేయాలరా? జిట్టి సేన్నా?
జిట్టి కాదే, ఏమన్నా తినేటి చెయ్యే.
ఓ అట్లనా, ఇప్పుడే చాయ్ పెట్టిండ్రా. కారీలు దోశలు బిస్కెట్లు అన్నీ ఉన్నాయి, వేసుకొని తినిపో.
అమ్మ వద్దే, నాకు కోడిగుడ్డు బజ్జీలు తినబుద్ధి అవుతుంది, చేసిస్తావా?
ఏంద్రా ఎప్పుడు ఏదో ఒకటి అడుగుతావు, రేపు వేసుకుందాం కానీ ఇయ్యాల చాయ్ తాగుపో.
అమ్మ తాతని చెప్పిండే రేపటిది ఇయ్యాల వేయాలా, ఇయ్యాల ఇప్పుడు వేయాలా, ఇయ్యాలైతే ఇయ్యను తినాలా, నువ్వేందే రేపు తిందు అంటున్నావు.
ఆహా అట్లేనా, మాటలు నేర్చిన కోడి ఉస్కో అంటే డిస్కో అన్నదట. నీతోటి వాదించడం కన్నా ఆ బజ్జీలు చేసింది నయంరా.
అబ్బా మా అమ్మ నన్ను మస్తు అర్థం చేసుకుంటుంది.
చాలు చాలు, సందు దగ్గరికి పోయి శనగపిండి కోడిగుడ్లు వేపవు.
కోడిగుడ్ల? కోడిగుడ్లు ఎందుకే?
కోడిగుడ్లు ఎందుకా, మన కోడుంది కదా దానికేసి పొదిగెత్తా. కోడిగుడ్లు లేని కోడిగుడ్లు బజ్జీలు ఎట్లా చేస్తారా? తీసుకురావా పోయి.
అవును కదా, మా అమ్మ బంగారం, నాకు కోడిగుడ్లు బజ్జీ చేసిస్తుంది.
అరే కోడిగుడ్లను ఊపుకుంటే రేకు, మంచి పట్టుకొని రా. ఊపుకుంటే వచ్చినావు అనుకో, వచ్చినాక ఆమ్లెట్ అవుతుంది.
సరే సరే.
అబ్బా పని లేదు అనుకుంటే మళ్ళీ ఒక పని పెట్టేయుడు.
మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా.
అబ్బా ఇలా సంతబాబు ఉన్నాడు లేడు, ఇలా 10 కోడిగుడ్డు బజ్జీలు తినాలా. అబ్బా సంతబా దుకాణం తెరిచింది.
అగో చిన్న Kannayya, ఈ టైంలో వచ్చినావు, ఏం కావాలి చెప్పు.
ఆ సంతబా బజ్జీలు తినబుద్ధి అవుతుంది, పిండి.
అరే నేను నీకు ఎట్లా కనిపిస్తున్నారా? ఎవరన్నా పాలు విండిస్తారు కానీ బజ్జీలు విండిస్తారా?
నేనేమనేది పాలు కాదు, శనగపిండి బజ్జీలు చేసుకుంటందుకు.
నేనేదో అనుకున్నా. చెప్పు ఎంత ఇయ్యాలరా?
10 కోడిగుడ్లు సరిపోయే బజ్జీలు ఇయ్యు.
అరే నేను బజ్జీలు ఇయ్యా, పిండిత్తా పిండిత్తా, నువ్వు వేసుకో అంతేగాని. అయినా 10 కోడిగుడ్ల బజ్జీలు ఎట్లా తింటారా మీరు?
నోరు తెలుసు బావా.
నేను అన్నది అట్లా కాదురా, మీరు ఉన్నదే నలుగురు, 10 ఏం చేసుకుంటారా?
ఏంది సంతు బావా, దుకాణంలోకి వస్తే అడిగింది ఇయ్యాలి కానీ ఇట్లా క్వశ్చన్లు ఎత్తారా?
నేను బామ్మర్ది అని అడిగిన, నేనేమన్నా వచ్చి తింటున్నానారా?
అయ్యో ఏడకు చెప్తా, నేను 8 తింటా, మా అమ్మ ఒకటి తింటది, మా అన్న ఒకటి తింటాడు.
అరే గన్నిగానం తింటావా? ఇక వాడిని తింటే నువ్వు పోయి బాత్రూంలో వండుడు ఇక.
ఏ చంద్రబా మాటలు తగ్గి కడవలు అనుకున్నావు, చిన్న Kannayya స్ట్రాంగ్ బాడీ తగ్గేలే.
అబ్బా ఎన్ని రోజులు మీ అన్ననే అనుకున్నారా? మీ అన్న జుట్లకి వెళ్ళినావు నువ్వు.
అంటే అన్నకు తగ్గ తమ్ముడు. తగ్గని జోకి టైం అవుతుంది చక్కనా.
అరే ఇస్తున్నావురా.
చంద్రబా అంటే 10 కోడిగుడ్లు ఇయ్యు,
సరే సరే ఇస్తా, మంచిగా పట్టుకో.
పైసలు మా దారి కథలు రాసుకో.
అబ్బా ఈడ అట్లనే తయారైన.
ఏం చిన్నగానే ఎటుపోయినావు?
కానత్తలే సంతబా దుకాణంలోకి శనగపిండి కోడిగుడ్లు తెస్తున్నా.
అబ్బా అవునా, అయితే బజ్జీ చేస్తారు కదా, మరి నాకు లేవా బజ్జీలు?
ఎందుకులో బస్ స్టాండ్లా బజ్జీలు ఆటలు ఉన్నాయి, కొనుక్కొచ్చుకోపో.
అరే ఇదేనారా దోస్తాన్, మీ ఇంట్లో వేసుకున్నప్పుడు నాకు ఇయ్యవారా?
అయ్యో అన్న, అక్క చుట్టం అయితే లెక్క చుట్టం అవుతుందా?
అబ్బా అట్లనా, నా జిట్టి తలిగి నీకు రెండు లేస్తావు.
అమ్మ బాబాయ్, అయ్యి బాబాయ్.
అబ్బా ఇలా కోడిగుడ్డు బజ్జి కుమ్మడే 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 డిన్కటి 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 డిన్క డిన్కటి డిన్కటి డిన్కటి. అమ్మ పెళ్లి చేస్తుంటా కానీ బజ్జీలు చేయు.
అరే చిన్ను, దుకాణంలోకి ఎప్పుడు పోయినావు, ఎప్పుడు వచ్చినావు? ఏ పని చక్కగా చేయవు కదా?
అమ్మ ఊరేనంగా మనుషులు ఉంటారు, ముచ్చట్లు ఉంటాయి, నువ్వు టకని చెయ్యే.
ఆకలి మీద ఉన్న ధ్యాస ముచ్చట్లు పెట్టంగా లేదా? అడ పెట్టు చేత్తా.
ఇవాళ కోడిగుడ్డు బజ్జి తినుడు.
అరే చిన్ను, ఎగిరిన కాడికి ఆలు కానీ గీ ఉల్లిగడ్డలను కొత్తిమీర గొయ్యు, నేను పిండి తీసుకొచ్చి కలుపుతా.
సరేనే. అవునమ్మా, కోడిగుడ్డు బజ్జీలకి ఉల్లిగడ్డలు ఎందుకు?
ఉల్లిగడ్డ బజ్జీలు నీకోసం కాదురా, మా కోసం.
అయితే కోడిగుడ్డు బజ్జీలు అంటే నేనే తింటా.
అందుకే కదా చేసేది.
ఏమైందిరా చిన్నుడా ఏడుతున్నావు?
నీకోసం ఉల్లిగడ్డ బలవుతుంది అందుకని ఎడుతున్నా.
ఆపురా చిన్ను, ఉల్లిగడ్డలు వస్తే కళ్ళకి నీళ్ళు వస్తాయి. ఆయన నాకు తెలియనుకుంటున్నావా?
అబ్బమ్మంటే కానీ మళ్ళీ అన్నత్తడు అన్న ఏంటో నా బజ్జీలు.
అన్నకి ఏమైందిరా?
నేను ఇయ్యా ఒక్కడు కూడా ఇయ్యా.
ఆహా, మొత్తం నువ్వేంటవేంద్రా? ఆవ్
ఏందే అమ్మ అవ్వ అంటున్నావు? అన్నే మన పని చేసిందా? ఒక్కడు కూడా అన్ని నేనే తింటా.
బజ్జీలు బదినద్రా, లిమిట్ కొద్దే తినాలి. బగ్గ తిన్నావనుకో మోషన్స్ అయితే మన డాక్టర్ వచ్చుడైద్ది.
అమ్మా ఇక్కడ వాళ్ళే చిన్న Kannayya తుక్కుబాడి.
<laughs> అది తుక్కు కాదురా, ఉక్కుబాడి.
ఏదో ఒకటి ఇక్కడ స్ట్రాంగ్. అబ్బమ్మ వాసన ఏకదం వస్తుంది పిండిది. ఇప్పుడే వాసన ఎగ్దం వస్తుందంటే ఇంకా చేసిన గిట్లటు.
సరే కానీ ఒకసారి గిన్నెలా ఉప్పు యూర్రా చిన్ను.
అబ్బా అమ్మ ఎంత లెక్కినా అని నోట్లయితే ఉప్పు కనిపిస్తలే.
అవునా? అయితే ఉప్పు తక్కువన్నట్టే.
అమ్మ బాబాయ్, అయ్యి బాబాయ్.
కోయ్ కోయ్ కోయారే కోయ్ కోయ్ కోయ కొడుగుడు బజ్జీస్ కంచులే, కొడుగుడు బజ్జీస్ కంచులే, కొడుగుడు బజ్జీ తీసి కంచులే, కోయ్ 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 కోయ్.
కోయ్ కోయ్ అనేటానికి ఏమైనా కోడి ఏందిరా? కోడిగుడ్డు.
ఇదొకటే గోదావరి గట్టు పైన కోడి గుడ్డువే, గోదావరి గట్టు పైన కోడి గుడ్డువే, తీసుకొచ్చి కంచులే, తీసుకొచ్చి కంచులే.
గోదావరి గట్టి చూడాలంటే ఆంధ్ర కోవాలి, ఇక లేదు.
కొన్ని ముంగట కోడిగుడ్డు ఉందిగా, అదయ్యు కంచుల్లా.
అబ్బావురా, నన్ను గాలి పెట్టకు, ఏత్తున్నావు.
ఎయ్యకనే ఇంకోటి ఇంకోటి ఇంకొంచెం ఎడకనే.
ఒర్రీ కావురా చిన్ను, ఏత్తున్నావు కదా.
ఒక్క నిమిషం.
అమ్మటకని నూరు రుచులు. అమ్మ దగ్గర అన్న వచ్చిన అనుకో, నా బజ్జీలు మొత్తం తింటా దగ్గర.
ఆహా, ఆనికి కూడా ఉంచుడే.
ఉంటుడు పందే, నేనే మొత్తం తింటా. దగ్గర అన్న. అయ్యో రెడీ.
అరే చిన్ను, నాకేరా బజ్జీ.
అబ్బా ఎప్పుడు తింటప్పుడు పందికొక్కుల కత్తావు. అబ్బా ఎప్పుడు తింటప్పుడు పందికొక్కుల కత్తావు.
అప్పుడే వచ్చినా, మొత్తం చూసినా. అమ్మా ఎన్ని బజ్జీ చేసినావో దాంట్లోకి సగం నాకు ఇయ్యు.
సామెచ్చుడా, నువ్వేం పని చేసినావు? నేను దుకాణంలోకి పోయి నడుచుకుంటా పోయి వచ్చినా.
అట్లనా? మరి నేను ఎన్ని సెలవాలే? ఇలా ఒక్కరోజు నువ్వేనో అంతే. అమ్మ నాకే.
అమ్మా కోడూరు బజ్జీల నుంచు ఇంకో ఈ పచ్చ బజ్జీలు ఉన్నాయి చూడు, అన్నకే అవి.
ఏ లేదమ్మా, నాకు కొడుకుడు బజ్జీ కావాలా, వేరే ఏమద్దు.
తెలియదా మిర్చిలు లేవు.
అయిందా ఒరుడు? చక్కగా నేను పెట్టింది నుండి, లేకపోతే ఇవన్నీ నేను ఒక్కనే తింటా.
ఏం కత్తి మా నాన్న. అబ్బా అన్నకు ఉండదు ఇవన్నీ, నేనే టకటక.
అరే చిన్ను, మెల్లదిందా? కడుపు నొత్తాయి మళ్ళా.
ఏం కాదమ్మా, హైదరాబాద్ కొంచెం పట్ట. ఓహో కడుపు ఎందుకు గుడ్డ కూడా ఆడుతుంది, ఒకసారి బాత్రూమ్ పోతా. అబ్బా ఓ మళ్ళీ కొట్టుకుంటాడు. ఆగు మళ్ళీ ఉంటుంది ఇది.
అమ్మా అమ్మా, డాక్టర్ పోతే నాకు మోసం చేయను, నా వల్ల అయితేలే అమ్మా.
బాబు ఏం కాదు, వేయకుండా ఎత్తా. అయిపోయింది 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 అయిపోయింది. రాకు రాకు.
పెద్దలు పిల్లల మన టోపులు అనుకోవద్దు.